గురుగ్రహ మార్పు వలన మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతున్నాయి? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే 1, 2024 నుంచి మే 13, 2025 వరకు ఉంటుంది. అంటే దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందుతాడు. ఇలా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయి, ఈ వీడియోలో చూద్దాం. మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశి వారికి 7 మరియు 10, 10వ స్థానాధిపతి గురుగ్రహం. ఇంతకాలం ఏప్రిల్ 30 వరకు లాభంలో ఉండి ఏ స్థానమైనా వృషభంలో అడుగు పెట్టబోతున్నారు. గురుగ్రహం 12th హౌస్లో ఉండబోతున్నారు. అయితే గురువు సహజంగానే శుభగ్రహం. సాధారణంగా 12 రాశుల్లో ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి అడుగున్నప్పుడు ఒక్కొక్క రాశికి ఆ రాశికి సంబంధించి నదులకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మే 1 నుంచి నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. అంతటి శుభగ్రహం గురుగ్రహం. గురువు సహజంగా శుభకారకుడు. గురుగ్రహం కుటుంబ సంతోషం, వ్యాపారం, ఉద్యోగం, అదేవిధంగా సంతానం, ఆధ్యాత్మికత ఇటువంటి విషయాలను ఇండికేట్ చేస్తుంది. గురువు సంతానానికి, సుఖ సంతోషాలకు, అదేవిధంగా కుటుంబపరమైన సుఖ సంతోషాలకు, ఆధ్యాత్మికతకు, ధనానికి, వ్యాపారానికి, లాభానికి కారకుడు. ఈ విధంగా ఉన్న గురుగ్రహ ఫలితాల వలన మిథున రాశి వారికి అసలు ఎలా ఉంటుంది ఈ మే నుండి అనేది చూద్దాం. గురుడికి ఉన్న దృష్టి 5వ దృష్టి, 9వ దృష్టి, 9వ స్థానం, 7వ స్థానం. ముఖ్యంగా 7వ స్థానం అంటే కేంద్రం, డెవలప్మెంట్. పంచమ స్థానం అంటే వీరికి మంచి ఆలోచన విధానం ఉంటుంది, క్రియేటివిటీ ఉంటాయి. ఎప్పుడైతే గురుగ్రహం 12వ స్థానంలో ఉంటారో అప్పుడు మిథున రాశివారు వృత్తి నుండి దూరంగా వెళ్లాల్సి ఉంటుంది. అంటే వృత్తి, వారు చేస్తున్న ఉద్యోగాల్లో కాస్త మార్పులు చేర్పులు అయితే ఉంటాయి. ఉద్యోగం కోసం ఉంటున్న ఇంటి నుంచి కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళిపోవడం, అదేవిధంగా కొంతమందికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక గురుడు 4వ స్థానాన్ని చూస్తున్నాడు. 4వ స్థానం అంటే ప్రాపర్టీ, ఇల్లు, మదర్ ఇటువంటి విషయాలను ఇండికేట్ చేస్తుంది. అంటే ఇంతకాలం చతుర్థంలో కేతు ఉన్నారు, చతుర్థం మీద దృష్టి పెడుతున్నారు. దీనివల్ల మిథున రాశి వారికి సంతోషం లేకపోవటం, ప్రశాంతత లేకపోవటం, అమ్మగారికి అనారోగ్య సమస్యలు, ఇబ్బంది పెట్టడం, వాహనం మూలంగా ఇబ్బందులు, వాహన రిపేర్లు, ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న మంచి డీల్ దొరకపోవటం ఇటువంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కేతువు చతుర్థంలో ఉండడం వలన. ఇప్పుడు గురుదృష్టి కేతు చతుర్థం మీద ఉంటుంది. దీంతో మీరేదైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా, అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మంచి డీల్ వస్తుంది. అంతేకాదు గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబ సంతోషం వీరికి ఉంటుంది. ఇక విద్యార్థులైతే విద్య కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటున్నాయి. ఇక గురుడు యొక్క సప్తమ దృష్టి చేత ఆరవ స్థానాన్ని చూస్తున్నారు. ఆరవ స్థానం అంటే శత్రువు, రుణ, రోగ బాధలు. కాబట్టి మీకేమైనా అనారోగ్య సమస్యలు ఇప్పటి వరకు వేధిస్తూ ఉన్నట్టయితే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మంచి ఆరోగ్యం ఉంటుంది. అనారోగ్యం నుంచి బయటపడతారు. శత్రువు ఇక మీకు తెలియకుండా మీ వెంటే ఉంటూ మీకు వెన్నుపోటు పొడవాలి అని కాసుకొని కూర్చున్న శత్రువులపైన మీకు విజయం ఉంటుంది. వారి వల్ల పొంచి ఉన్న ముప్పు తప్పిపోతుంది. రుణ అంటే అంతకుముందు బ్యాంక్స్ ద్వారా లోన్స్ తీసుకున్నట్టయితే కనుక అవన్నీ ఇప్పుడు మీరు క్లియర్ చేయగలుగుతారు. గతంలో తీసుకున్న రుణాలు, లోన్స్కు సంబంధించి డబ్బును ఇప్పుడు కట్టగలుగుతారు. రుణాలు వీరికి మంజూరవుతాయి కూడా. ఇక కొంతమంది అయితే పెట్ యానిమల్స్ తీసుకునే అవకాశం ఉంది. అంటే పెంపుడు జంతువులను, పిల్లి, కుక్క ఇటువంటి వాటిని తీసుకుని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక గురుడు దృష్టి అష్టమ స్థానం మీద ఉంది. అష్టమ స్థానం అంటే ఆయువు స్థానం. కాబట్టి హెల్త్ పరంగా కొన్ని టెస్టులు చేయించుకునే అవకాశం ఉంది మిథున రాశివారు. ఇక కొంతమంది అయితే సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, అదేవిధంగా వాస్తు శాస్త్రం ఇటువంటివి నేర్చుకోవటానికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. 12వ స్థానం మీద గురుడు దృష్టి ఉంది కాబట్టి ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు ఏ విధంగా ఉంటుంది, ఏ విషయాలలో ఉంటుంది అంటే ఆధ్యాత్మిక విషయాలపై ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేయటం కానీ, ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకోవటం కానీ, అదేవిధంగా ఆధ్యాత్మికంగా కొన్ని కొన్ని పుణ్య ప్రదేశాలు సందర్శించటం కానీ, పుణ్యకార్యాలు చేయటం కానీ ఇటువంటి వాటి మీద డబ్బును ఎక్కువగా ఖర్చు పెడతారు మిథున రాశి వారు. ఇక 4, 8, 9, 12 స్థానాలంటే ధర్మ, అర్థ, కామ్య, మోక్ష స్థానాలు. కాబట్టి ఆధ్యాత్మికత వైపు లోతుగా వెళుతుంటారు ఈ మిథున రాశివారు. వ్యాపారపరంగా ధనం ఖర్చు చేయాల్సి ఉంటుంది ఈ మాసంలో. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఉద్యోగంలో చిన్న చిన్న మార్పు చేర్పులు ఉంటాయి. ఇక ఎవరైతే మిథున రాశి వారు పొలిటికల్ రంగంలో అడుగు పెట్టాలనుకుంటున్నారో వారు మాత్రం అంత మంచి ఫలితాలు ఆశించద్దు.
పొలిటికల్ రంగంలో ఉన్నవారు ఎంత ఎక్కువగా కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. మీ కష్టాన్ని బట్టే ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇక 12వ స్థానం మీద గురుడు దృష్టి 6వ స్థానం మీద ఉంది. కాబట్టి కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంతేకాదు, భార్య భర్తలు ఇది వరకు వీరి మధ్య గొడవలు, సఖ్యత లేకపోవటం, ఏవో సమస్యలు ఉండి ఇరువురి అంగీకారంతో డైవర్స్ తీసుకోవాలని, విడిపోవాలని ఉన్నవారికి ఇప్పటి వరకు కోర్టు నుండి ఎటువంటి సందేశం లేక, కోర్టు నుండి ఎటువంటి తీర్పు లేక విడిగా ఉంటున్న వారికి ఇప్పుడు కోర్టు నుండి పిలుపు వస్తుంది, కోర్టు నుండి ఉత్తర్వులు వస్తాయి. ఇప్పుడు వారు కోరుకున్నట్టుగా డైవర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, కోర్టు కేసులో మంచి విజయము ఉంటుంది వీరికి. మొత్తం మీద చెప్పాలంటే మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి గురుగ్రహ ప్రభావంతో. అయితే వీరు ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు వీరిని వెంటాడతాయి. అంతేకాదు, వాహనాల మీద వెళుతున్నప్పుడు కాస్త జాగ్రత్త, వాహన రిపేర్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగాల్లో కాస్త చిన్న చిన్న మార్పు చేర్పులు ఉన్నాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. ఇక వీరు చేయవలసిన దేవతారాధన పరిహారాలు. వీరు ప్రతి బుధవారం శనగలు నానబెట్టి వీరు శనగల్ని దానం చేయాల్సి ఉంటుంది. ఇక గురు స్తోత్ర పఠనం, దత్తాత్రేయ స్తోత్ర పఠనం చేయాలి. ఏదైనా పని మీద బయటకు వెళుతున్నప్పుడు పెద్దల ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఇక స్నానం చేస్తున్నప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేస్తున్నట్టయితే మంచి ఫలితాలు వీరికి ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.